Madam, చాలా రోజుల నుంచి ముఖం మీద మొటిమలు, మచ్చలు, గుంటల్లా వస్తున్నాయి. ట్రీట్మెంట్ కోసం వచ్చాము.
మొటిమలకు కానీ, మచ్చలకు కానీ, గుంటలకు కానీ దీనికి మనకి ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మీరు టైం కేటాయించాలి.
ఎందుకు madam three to four months? Ten days లోనే తగ్గిపోతాయని చెప్పేసి హోమ్ రెమెడీస్, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ అవన్నీ వస్తున్నాయి కదా.
నిజంగా అంత ఫాస్ట్ గా తగ్గితే అండి, యాజ్ ఏ డాక్టర్స్ గా we will also promote the same. So యాక్నేకి నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం will take around three to four months అనేది కన్సిస్టెంట్ గా మీరు వాడుకోవాలి. దీంట్లో మనకి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఓరల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఓన్లీ టాపికల్ మెడికేషన్స్ ఉంటాయి, కొంతమందికి ఒక్కొక్కసారి పీల్స్ కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. దాంతో పాటుగా కొన్ని ఫుడ్ రెమెడీస్, అంటే ఎక్కువగా షుగర్స్ తీసుకోకూడదు, ఆయిల్ ఫుడ్స్ అనేవి తగ్గించాలి, అండ్ ఎక్కువగా డైరీ ప్రోడక్ట్స్ కన్జంప్షన్ అనేది తగ్గించాలి, ఫాస్ట్ ఫుడ్స్ వీలైనంత వరకు తగ్గించుకోవాలి. చాలా మంది ఇప్పుడు యంగ్స్టర్స్ లో అండి స్లీప్ సరిగా ఉండడం లేదు, దాని వల్ల కూడా మేము యాక్నే అనేది చూస్తున్నాం. యాక్నే ఉన్నప్పుడు దాన్ని గిల్లడం గానీ లేకపోతే ఒత్తడం గానీ అలాంటివి చెయ్యొద్దు.
అంటే మేడం, ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ లో తగ్గిపోతాయి కదా, తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ వర్క్, స్ట్రెస్ ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్లీ వస్తాయండి. అందుకే మనం ఇక్కడ ఏం చెప్తున్నామంటే స్లీప్ అనేది ప్రాపర్ గా ఉండాలి, ఫుడ్ అనేది కన్సిస్టెంట్ గా మెయింటైన్ చేసుకోవాలి, అండ్ కంపల్సరీగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఈ మూడు మెయింటైన్ చేస్తే తర్వాత మెడిసిన్స్ వాడాల్సిన అవసరం రాదు.